Hi friends, welcome to my channel Manikanta electrical.
aluminium winding అనమాట. ఇక్కడ క్రాంప్టన్లో అల్యూమినియం వస్తున్నాయి కదా 14 కాయలు, ఇవి అల్యూమినియం వైండింగ్ అనమాట.
Aluminium winding చూడండి చేయాలి వీడియోలో చూద్దాం.
చూడండి, మనకి మాన్యువల్ మిషన్ మీద అల్యూమినియం రావట్లేదు, ఓన్లీ
చూడండి, ఇదైతే అల్యూమినియం వైండింగ్ ఫ్రెండ్స్. మనం రోజు ఫోన్లు చూస్తున్నాం కదా వీడియోలలో అల్యూమినియం వైండింగ్. ఈరోజు మనం డైరెక్ట్గా వైండింగ్ చేసి చూద్దాం.
ఇది సిఎన్సి మీదనే అల్యూమినియం వైండింగ్ అనేది వస్తుంది.
ఫినిషింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
చూడండి ఫినిషింగ్ ఎలా వస్తుందో మీరు కామెంట్ పెట్టండి. ఫినిషింగ్
వీడియో అయితే క్లారిటీగా లేదు, ఎందుకంటే కెమెరా బాగాలేదు ఫ్రెండ్స్. అది లైటింగ్ కొంచెం సాఫ్ట్వేర్ ప్రాబ్లం అవటం వల్ల నీట్గా రావటం లేదు. చూడండి, ఇది పేపర్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. మీ చాలా నీట్గా వస్తుంది పేపర్ వైండింగ్ కూడా. ఇప్పుడు రన్నింగ్ అయితే వేస్తున్నాము. స్టార్టింగ్ వీడియో కదా, మొత్తం వీడియో మొత్తం చూపించేది కాదు కాబట్టి కొన్ని కొన్ని కాయలు చూపిస్తూ ఈ విధంగా చేయాలని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. సిఎన్సి మిషన్ మీద మనం పేపర్ పెట్టుకొని కనెక్షన్ వేసుకోవాలి. కానీ ఇప్పుడు వైండింగ్ చేయడం ఎంత ముఖ్యమో మనకి కనెక్షన్ కూడా అదే అంతే ముఖ్యం ఫ్రెండ్స్.
చేసావా?
కనెక్షను నీట్గా వేయాలి, షార్ట్ అవ్వకుండా. మళ్ళీ దానికి హీటింగ్ స్లీవ్ అనేది వేస్తే మనకి షార్ట్ అవ్వదు, వైర్ మెల్ట్ అవ్వదు. మెయిన్ కనెక్షన్లలోనే ఉంటుంది. వైండింగ్ చేసింది గొప్ప కాదు, కనెక్షన్ నీట్గా వేయడమే గొప్ప అన్నమాట. అల్యూమినియం చాలా దానికి హీటింగ్ స్లీవ్ వేసి హీట్ గన్తో హీట్ చేస్తూ ఆ స్లీవ్ అనేది టైట్గా వచ్చే వరకు హీట్ చేయాలన్నమాట. టైట్ అయితే మనకి లూజ్ కనెక్షన్ అనేది రాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మన చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన ఛానల్కి కొంచెం గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, మనం పని ఎలా చేయాలనే దాని గురించి, మన ఎలక్ట్రికల్ వర్క్ గురించి మన వీడియోలు ఎక్కువగా ఉంటాయి.
ఆఫ్ చేయి,
ఓకేనా?
మొత్తం electrical winding, fan winding, fan datas ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఆపు, మళ్ళీ తీసి
మనమైతే నీట్గా పేపర్ పెట్టుకొని మనకి కనెక్షన్ వేసిన తర్వాత దానికి మిలక్స్ పేపర్ అనేది బాడీకి పైన కనెక్షన్ షార్ట్ అయినా కూడా వైండింగ్ షార్ట్ అవ్వకుండా పేపర్ అనేది పెట్టుకుంటే పైన వరకు షార్ట్ అవుతుంది. అప్పుడు మళ్ళీ రీకనెక్షన్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నీట్గా ఎంత నీట్గా ఉందో. లైక్ చేయండి. Thank you friends.
Off చేయి.